U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Big బాస్‌కెళ్ళే ముందే మనకి చాలా క్వెషన్స్ ఉంటాయి. సో, ఒకరు వెళ్తే పాజిటివ్‌గా వస్తారు. లేదంటే నెగెటివ్‌గా వస్తారు. రెండాట్లకి డేర్ చేసి వెళ్ళాలి.
హ్మ్.
అవును.
వచ్చిన విన్నర్స్ అందరూ పర్ఫెక్ట్ ఏం కాదు. ఒకరికి తెలియకపోతే గైడెన్స్ తీసుకొని మరి పల్లవి ప్రశాంత్ గారు గైడెన్స్ తీసుకొని మరి ఆయన విన్నర్ కూడా అయ్యిండు కదా.
వచ్చారు. అవును. అవును. అవును.
మరి లైక్ you know మొత్తం సీజన్ అంతా కూడా
ఈ మధ్యన కొంతమందిని బిగ్ బాస్ గురించి ఏంటని అడిగితే, అది బిగ్ బాస్ హౌస్ కాదు, హగ్గుల హౌసు అనే ఒక టాక్ వచ్చింది. సో, దాన్ని ఎక్కువగా మాకు చూపించిందయితే మిమ్మల్ని చూపించారు.
అబ్బాయి అమ్మాయి అయినా సరే, అమ్మాయి అమ్మాయి అయినా సరే, they genuinely emotional.
హ్మ్.
All those are emotional moments.
అవును.
And hug అంటే జస్ట్ లస్ట్తో కూడింది అని ఎందుకు అనుకుంటున్నారు?
మణికంఠ విషయం చూసుకుంటే ఆహ్, మిమ్మల్ని లోపలికి తీసుకెళ్ళి మరి నాకు హగ్ కావాలి అని అడిగారు.
నాకు అయితలేదు, నాకు చాలా టెన్షన్ అయిపోతుంది, లైక్ you know ఇట్లా అన్నప్పుడు హగ్ నాకు ఇట్లా లైక్ రిలాక్స్ ఉండలేదు, లైక్ you know com కావాలి నేను అని అన్నప్పుడు, if he thinks that like ఏం తప్పు ఇప్పుడు?
హ్మ్. హ్మ్. అండ్ నిఖిల్, పృథ్వీ ఇద్దరిని బాగా వాడుకున్నట్టున్నారుగా?
ఒకవేళ నేను నిజంగా వాడుకొని నేను నింటే నేను ఇక్కడ కూర్చునేదాన్ని కాదు.
అంటే నువ్వు సిగరెట్ మానేస్తే నువ్వు అడిగింది ఇస్తా.
ఏమైనా ఇస్తారా? అవును.
సో, దానికి మీనింగ్ ఏంటి?
నువ్వు పృథ్వీకి అయితే ఏదైనా చేస్తావు, నాకైతే అసలు కనీసం వాటర్ బాటిల్ కూడా తెమ్మంటే కూడా తేవు నువ్వు, పృథ్వీకి అంటేనే ఇట్లా ఇట్లా అంటే, సరే రా నువ్వు అయితే సిగరెట్ మానే, నీకు కూడా నీకోసం కూడా నీకు ఏమైనా చేస్తలేరా అని అన్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
That is a conversation.
Next ఆహ్, మ్యారేజ్ చూసుకుంటే లవ్ మ్యారేజ్ అని విన్నా.
Yeah
so, ఏంటి దాని గురించి కొంచెం చెప్తే చాలా ఎక్సైటింగ్ చూస్తుండ్రు.
yeah complicated ఉండే మాది, లైక్ you know dependencies చాలా ఉండే, but then like matured love story నాది <laughs> కొంచెం.
హ్మ్. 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 Okay.
And yeah
Hi views, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్ని అయితే తీసుకొని వచ్చా, సారీ స్పెషల్ ఏంజల్ని అయితే తీసుకుని వచ్చా. సో సీజన్ ఎయిట్లోన బాగా ఒక పేరు గట్టిగా వినిపించింది. అది స్టార్టింగ్లో చూసుకుంటే ఏంటి బజ్ లేదు, ఎయిట్ ఫ్లాపా అనుకునేటప్పుడు ఒక బజ్ క్రియేట్ చేసిన వ్యక్తి. సో ఆడపులి అనే ఒక పేరు అయితే వచ్చింది. సో sonia అయితే మనతో పాటు ఉన్నారు. సో కొన్ని విషయాలు అయితే తెలుసుకుని అండ్ క్లారిటీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Okay, hi.
hello hello, I'm good అండి, మీరు ఎట్లున్నారు?
So how are you? Yeah, super. And director మ్యాటర్లోకి వెళ్ళిపోదాం.
యా,
నాకు ఒక సామెత బాగా గుర్తొచ్చింది. సో ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు. సో ఇది మీ లైఫ్లో బాగా కనెక్ట్ అయినట్టుందిగా.
<laughs> ఎందుకంటారో తెలీదు, బట్ నేను అట్లా ఏం నేను అట్లా ఏం నమ్మను. బట్ ఆడవాళ్ళు ఒకవేళ అది స్లోగా నమ్మినా సరే, స్లోగా ఫ్రెండ్షిప్ చేసినా సరే, అంత మంచి ఫ్రెండ్షిప్ అండ్ అంత మంచి స్ట్రాంగ్ రిలేషన్ అనేది అసలు అది మనకి అదృష్టం. అండ్ ఆల్సో you know అది చాలా కాలం ఉంటుంది. అండ్ అంతకంటే గొప్ప ఫ్రెండ్షిప్స్ లేవు నాకు.
అవును.
I have very good friends like girls law.
అండ్ నా లైఫ్లో కూడా చాలా హెల్ప్ చేసి అట్లా ఆ గైడెన్స్, వాళ్ళు ఇచ్చే సపోర్ట్ కానీ, ఎమోషనల్ సపోర్ట్ అర్థం చేసుకునే విధానం కానీ అసలు అది మనం <laughs> చెప్పడానికి ఉండదు అన్నట్టు.
హ్మ్. Then
అంత ఇంపార్టెన్స్ ఉంటుంది అమ్మాయిల ఫ్రెండ్స్ అయితే మాత్రం. అఫ్ కోర్స్ ఫ్రెండ్స్ అవ్వడం కొంచెం స్లోగా అవుతుంది అంతే, అవ్వరు అనేది లేదు, స్లోగా అవుతుంది ప్రాసెస్ అంతే.
హ్మ్. హ్మ్. మరి మీకెందుకు వాళ్ళ ద్వారా నెగెటివ్ వచ్చింది?
Hmm. వాళ్ళ ద్వారా నెగిటివ్ ఏం రాలేదు రాజేష్ గారు.
<clears throat> హ్మ్.
So like you know it was a slow process అంతే.
హ్మ్. హ్మ్.
అండ్ డెఫినెట్గా అంటే లైక్ you know తొందరగా ఏమంటాం, ఇప్పుడు అమ్మాయి అమ్మాయి సేమ్ డామినేటింగ్ వాయిస్ ఉంటే కొంచెం స్లోగా కనెక్ట్ అవుతారు. బట్ you know అమ్మాయి అబ్బాయి డామినేటింగ్ వాయిస్ ఉన్నా సరే, ఇద్దరికి డామినేటింగ్ వాయిస్ ఉన్నా సరే, they think that will support us.
ఓకే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్బాయిలు ఏమనుకుంటారు, అరే సపోర్టివ్ లాగా తీసుకుంటారు. అమ్మాయిలు ఏమనుకుంటారు, అరే డామినేటింగ్ వాయిస్ నా నాలానే డామినేటింగ్ వాయిస్ ఉందన్నప్పుడు ఎట్లా కనెక్ట్ అవుతాం అన్నట్టు స్లోగా కనెక్ట్ అవుతారు అంతే.
హ్మ్.
అదొకటే డిఫరెన్స్ పడుతుంది ఆలోచన ప్రాసెస్లో. బట్ you know డెఫినెట్గా నాకు అమ్మాయిల్లో కూడా కనెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి you know మీరు చూసుంటారో లేదో ఎపిసోడ్స్, నేను వీళ్ళకి ఎట్లా తినిపించినో వాళ్ళకి కూడా తినిపించినవి ఉన్నాయి.
హ్మ్.
అండ్ వాళ్ళు కూడా నన్ను మంచిగా చూసుకున్న ప్లేసెస్, ఇన్స్టెన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఓన్లీ థింగ్ వాజ్ అటెన్షన్ అంతా ఇటు పోతుంది అనేది ఒక చిన్న డిఫరెన్స్ పడ్డది.
సూపర్.
అండ్ అది కూడా that was like about to sort out. నేను నేను గమనించినా సరే, నేను నాకు ఎఫెక్ట్ అయినా సరే, నేను స్లోగా మారుతుందని నమ్మినా మారేది కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అగేన్స్ట్ అట్లా అంతేం కాదు.
ఓకే.
బట్ రిమూవ్ చేసేటప్పుడు వాళ్ళు కూడా పాపం like you know audience point of వ్యూలో సోనియాకి ఓటింగ్ తక్కువ అనేసి నాకు సార్ చెప్పారు.
హ్మ్.
సో వాళ్ళు కూడా ఏమంటారు, ఇప్పుడు మణికంఠకి జీరో చేశారు అండ్ నామినేషన్స్ చేశారు చాలాసార్లు, బయటికి వెళ్ళాలి అన్ఫిట్ అని అనుకుంటారు, ఇప్పటికీ కూడా అనుకుంటారు అసలు ఎట్లా ఫిట్ రా బాబు మణికంఠ ఇక్కడ అని అనుకుంటారు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే వాళ్ళు ఏమనుకున్నారు, ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అన్నప్పుడు ఆడియన్స్ కోసమే వాళ్ళు కూడా ఆడుతున్నారు అనేది అర్థం చేసుకున్నా నేనైతే.
యాహ్!
సో ఆడియన్స్కి అగేన్స్ట్గా పోతే నాకు కూడా ప్రాబ్లమే కదా నేను సోనియా కోట్ చేస్తే.
హ్మ్.
సో అది కొంతమంది తీసుకున్నారు, కొంతమంది వాళ్ళు ఏది నమ్మిరో దానికి స్టాండ్ అయి ఉన్నారు అంతే.
Super.
That's what I understood last voting law.
Then okay. Bigg Boss గురించి మొత్తం మాట్లాడే ముందు మన లైఫ్‌లోకెళ్తే అంటే సోనియా అనే వ్యక్తి ఇండస్ట్రీలో రావడానికి మెయిన్ రీజన్ ఏంటి?
నేను మంథని కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి, I come from like middle class family నుంచి వచ్చిన నేను.
హ్మ్. ఓకే.
అండ్ కలెక్టర్ అవుదామని అనుకొని చదువుకుంటూ ఫోకస్డ్గా వచ్చిన.
Super.
But when that didn't happen, నేను రెండు అటెంప్ట్స్లో ఫెయిల్ అయిన తర్వాత I changed into like freelancing అన్నీ చేసేది అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చదువుకుంటూ కూడా ఫ్రీలాన్సింగ్, కాంటెంట్ రైటింగ్ అని, ఎడిటింగ్ కానీ, యాంకరింగ్ అని ఇలా అన్నీ చేస్తూ వచ్చిన నేను.
ఓహ్! Super.
Book book translations, Telugu to English book translations అని, ఆర్టికల్ రైటింగ్స్ అని అట్లా అంతా చేస్తూ వస్తున్నప్పుడు, యాంకరింగ్ చేస్తున్నప్పుడు నాకు ఆపర్చునిటీస్ వచ్చినాయి, యాక్టింగ్ ఆపర్చునిటీస్ వచ్చినాయి.
ఓకే. హ్మ్.
దాన్ని బట్టి నేను చూజీగా నాకేం నచ్చుతుందో, ఏది కంఫర్టబుల్లో దాని పరంగా తీసుకురావడం జరిగింది.
హ్మ్.
అట్లా ప్రాజెక్ట్స్ చేసిన.
అంటే యా యాక్టింగ్ ఇప్పుడు మీరు ఆల్రెడీ అంటే ఒక జాబ్ పర్పస్ మీద వచ్చారు. అది కొట్టాలి, <smacks lips> చదవాలి అనుకుని వచ్చారు. Then ఇండస్ట్రీలోకి వచ్చేసారు.
యా,
సో, మరి ఫే పేరెంట్స్ ఏమి అనలేదా? అది ఇండస్ట్రీ అంటే ఒక ఒక టాక్ ఉంటది కదా!
హ్మ్. హ్మ్. యాహ్! పేరెంట్స్‌కి ఎప్పుడు నేను నేను నా అడ్వెంచర్‌లన్నీ వాళ్ళకి ఫస్ట్ నచ్చవు ఫస్ట్.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకిట్లా నేను అనుకుంటారు. బట్ లైక్ you know నేను ఔట్ ఆఫ్ the box నేను చూజ్ చేసుకున్నా. నేనే నాకు నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా.
హ్మ్.
నేను ఏదైనా చేస్తున్నప్పుడు they also supported, emotional and motivational support ఎప్పుడున్నది. నచ్చినా నచ్చకపోయినా వాళ్ళైతే సపోర్ట్‌గా ఉన్నారు.
Okay.
And they felt proud, like కొంచెం మంచిగా వస్తున్నప్పుడల్లా, లైక్ మంచి నేమ్ వస్తున్నంత సేపు కూడా they they feel proud of that.
హ్మ్. Then okay.
Yeah!
ఎన్ని సినిమాలు చేసినా ఆహ్, రికగ్నిషన్ రాని వాళ్ళు చాలామంది ఉండిపోరు.
హ్మ్.
సో, రికగ్నిషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అలాంటి రికగ్నిషన్‌కి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే 'బిగ్ బాస్' అనే చెప్తారు. బట్ 'బిగ్ బాస్'కెళ్ళే ముందే మనకి చాలా క్వెషన్స్ ఉంటాయి.
హ్మ్.
సో, ఒకరు వెళ్తే పాజిటివ్‌గా వస్తారు. లేదంటే నెగెటివ్‌గా వస్తారు. రెండాట్లికి డేర్ చేసి ఎళ్ళాలి.
హ్మ్.
సో, మీకు అనిపించిందా ఈ టైంలో ఈ డెసిషన్ తీసుకోవడం కరెక్టా వెళ్ళడం అని?
I was not at all sure. నేను వెళ్ళే ఒక రోజు ముందు వరకు కూడా నేను ష్యూర్‌గా లేను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నాకు అసలు నేను ఎప్పుడు చూడలేదు, అసలు బిగ్ బాస్ నేను చూడలేదు. నేను చూసినంత వరకు నేను నమ్మింది అండ్ ఆల్సో నేను నా చుట్టూ నాకు చెప్పిన వాళ్ళు కానీ నమ్మింది కానీ ఏంటంటే అది లైఫ్ స్టైల్ షో, ఇట్లా లైఫ్ అలా పర్సనాలిటీ ఏంటిది అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆల్సో లైక్ నేను చూసినంత వరకు, నేను చూసిన అనాలిసిస్ ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే డిఫరెంట్ సిచ్యువేషన్స్లో పెడతారు, డిఫరెంట్ ప్రెషర్స్లో ఉంటాము.
హ్మ్.
ఆ ప్రెషర్స్లో మనం డెసిషన్స్ ఎట్లా తీసుకుంటాం, మనం స్టాండ్ ఎట్లా తీసుకుంటాం, అది నాకు అర్థమైంది నేను.
ఓకే. హ్మ్. సూపర్.
సో అంతవరకే నేను అర్థం చేసుకున్నా. కాంటెంట్ క్రియేటింగ్ ఇవన్నీ నాకు అంత పెద్దగా లే- ఆ, అంటే నేను ఐడియా లేదు నాకు.
ఐడియా లేదు. ఓకే.
నేనేమనుకున్నా, దీంట్లో నుంచి కాంటెంట్ క్రియేట్ అవుతుంది కదా, నేను డెసిషన్ ఎట్లా తీసుకుంటాను, నాకు ఇప్పుడు ఆకలి ఉన్నప్పుడు ఒకడు వచ్చి నన్ను ట్రిగర్ చేస్తాడు, అప్పుడు నేను ఎట్లా రియాక్ట్ అవుతా, ఎటువంటి పదాలు వాడతాను నేను, నేను వాడిని బూతులు తిడుతున్నా లేకపోతే లైక్ నేను ఇట్లా నార్మల్గా మాట్లాడి సార్ట్ చేసుకుంటున్నా ఆ నా పేషెన్స్ లెవెల్ చూపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
That's fine, నాకు ఎంత ఉందో అంతవరకే నేను చూపిస్తాను. నా పర్సనాలిటీలో నేను ఎంత పేషెన్స్ ఉందో, నేను ఎంత రియాక్ట్ అయ్యా అంతవరకే చూపిస్తా.
హ్మ్.
That's what I thought, nothing wrong.
Super.
ఇప్పుడు ఎందుకంటే ప్రీవియస్ సీజన్ నేను చూసినప్పుడు లైక్ కొంతమంది చూసినప్పుడు అంత లైక్ you know అందరూ పర్ఫెక్ట్ ఏం కాదు, వచ్చిన విన్నర్స్ అందరూ పర్ఫెక్ట్ ఏం కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఒకరికి తెలియకపోతే గైడెన్స్ తీసుకొని మరి పల్లవి ప్రశాంత్ గారు గైడెన్స్ తీసుకొని మరీ ఆయన విన్నర్ కూడా అయ్యిండు కదా.
వచ్చేయాలి. అవును.
మరి లైక్ you know మొత్తం సీజన్ అంతా కూడా నాకు తెలిసి చెప్తుండే ఆయనకేం తెలియదు, జస్ట్ టాస్క్ ఆడిండు అండ్ ఎప్పుడు తెలీదు తెలియదు అని.
అవును. అవును. హ్మ్. హ్మ్.
He came from like lower middle class family, farmer background నుంచి వచ్చి అంత పెద్ద ఇంటెలిజెంట్గా ఏం లేదు అనేసి మాట్లాడారు.
అవును. అవును. హ్మ్.
సో ఇవన్నీ నేను విన్న ప్రకారమే, ఆ వన్ వీక్ నాకు వచ్చిన ఆపర్చునిటీ వచ్చిన ముందు వన్ వీక్ విన్న ప్రకారం that's what I understood.
హ్మ్. Okay.
So నువ్వు ట్రూగా జెన్యున్గా ఉంటే ఆ, సరిపోతుంది అనే చెప్పారు నాకు.
యాహ్! హ్మ్.
అట్లనే ఉన్నా నేను.
హ్మ్. అండ్ సూపర్. అండ్ ఇప్పుడు 'బిగ్ బాస్' హౌస్‌లోకెళ్దాం. అంటే ఈ మధ్యన కొంతమందిని 'బిగ్ బాస్' గురించి ఏంటి అని అడిగితే, అది 'బిగ్ బాస్' హౌస్ కాదు, హగ్గుల హౌసు అనే ఒక టాక్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో, దాన్ని ఎక్కువగా మాకు చూపించిందయితే మిమ్మల్ని చూపించారు.
ఉమ్, ఉమ్,
సో, ఎందుకు అలా పోర్ట్రేట్ అయ్యింది?
ఉమ్,
అండ్ హౌస్‌లో ఉండేటప్పుడు మీకే తెలుస్తది.
ఉమ్,
ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఉంటారు. మాకు చూపించేది వన్ అవర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఏ సిట్యుయేషన్‌లో మిస్‌ఫైర్ అయ్యింది?
ఉమ్.
మిస్ ఫైర్ నాకు తెలియదు, బట్ you know like మేము ఒక ఫ్యామిలీ లాగా ఉండిపోవాల్సి వస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
మాకు బయట ఏం జరుగుతుంది లేకపోతే ఏంటిది అనేది తెలియదు. మా మా గొడవలంతా ఆకలికి, ఈ ఛాయ్కి, అండ్ you know ఎంతసేపు పొద్దు నుంచి రాత్రి దాకా ఏం పని ఉండదు.
హ్మ్. హ్మ్.
టాస్క్ వస్తే టాస్క్ కోసం వెయిట్ చేయాలా, టాస్క్ ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు.
హ్మ్.
అండ్ వీళ్ళతో వాళ్ళతోనే ముచ్చట్లు పెట్టుకుని కూర్చోవాలా.
ఆ!
<laughs> ఆ, ఈ అంతే ఇక ఈ ఖాళీ ఉంటే ఏం చేస్తాం, లైక్ you know just అంతే, అదే పని ఉండేది రోజు.
<chuckles> హ్మ్. హ్మ్.
So like you form emotional bonds there and నీకు నీకు స- నీకు సపోర్ట్ కావాల్సి వస్తుంది, నీకు ఎంకరేజ్మెంట్ కావాల్సి వస్తుంది, నీకు లైక్ you know గెలిచినప్పుడు ఎంకరేజింగ్ కానీ, లేకపోతే లైక్ you know ఎమో నువ్వు లో ఉన్నప్పుడు ఎమోషనల్ సపోర్ట్ కావాల్సి వస్తుంది.
అవును. హ్మ్.
సో ఇవన్నీ మనం ఫేస్ చేస్తాం ఒక హౌస్లో ఒక డేలా ట్వంటీ ఫోర్ బై సెవెన్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
And this hug is just an expression of you know that that kind of like support and emotional support and you know encouragement, స్పోర్ట్స్లో ఉన్నప్పుడు ఎంకరేజ్మెంట్, విన్నింగ్ స్పిరిట్, ఇట్లా అన్ని ఎక్స్ప్రెషన్కి అది ఒకటే ఉంటుంది, రైట్?
హ్మ్. హ్మ్.
ఇంక ఇంక ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తారు నువ్వు ఇట్లా ఉన్నప్పుడు?
అవును. అవును. హ్మ్.
సో that's what మీకు కనిపించేది కొంతసేపే కదా, మేము ఉండే ప్లేస్లో ఉంటారు. అండ్ అందరికీ అందరూ అట్లే ఉంటారు.
హ్మ్.
If you see ఎవరిది ఎక్కువ చూపించిర్రు అనేది డిఫరెన్స్ పడుతుంది డెఫినెట్గా.
హ్మ్. అ అండ్ ఈ హగ్స్ విషయానికొచ్చినా అదంతా నాకు తెలిసి కొన్ని, కొన్ని హగ్స్ ఫ్రెండ్లీ హగ్స్ అన్నట్టే ఉన్నాయి.
ఎస్,
సో, అదే కొన్ని ఎమోషనల్‌లో మనకొక హగ్ ఉంటే ఆ!
కొన్నే కాదు అన్నీ అట్లనే ఉంటాయి బాస్. ఎట్లా అంటే ఇప్పుడు నూట అరవై కెమెరాల ముందు ఎవరు ఎందుకు నువ్వు నీకు లస్ట్ఫుల్ ఫీలింగ్స్ అన్ని ఎందుకు అవుట్ పెడతాడు ఎవరైనా సరే.
కావాలని హ్మ్. హ్మ్.
ఆ మాత్రం ఉండదా ఎవరి మనిషి అన్నోళ్ళకి, ఆ మాత్రం ఉండదా?
అవును. హ్మ్.
They genuinely emotional. Then ఎవరైనా సరే, అది ఆ, అబ్బాయి అమ్మాయి అయినా సరే, అమ్మాయి అమ్మాయి అయినా సరే, they genuinely emotional.
హ్మ్. హ్మ్.
All those are emotional moments.
అవును.
And hug అంటే జస్ట్ లస్ట్తో కూడింది అని ఎందుకు అనుకుంటున్నారు?
హ్మ్.
మీకు తెలీదా? జస్ట్ పరిచయం అయ్యి వెంటనే రాగానే కూడా హగ్ చేసుకుంటారు కదా, హాయ్ హలో మామ అని చెప్పేసి కూడా, హలో మచ్చా అని చెప్పేసి కూడా ఆ, చేస్తారు కదా.
అవును. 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 హ్మ్.
సో why do you అంటే లైక్ దాన్ని ఎందుకు అట్లా ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నారు? అంత సెన్సిటివ్ ఏమున్న దాంట్లో నాకు అర్థమైంది.
అంటే సో, ఇన్ని హగ్గుల్లో అంటే మీరు నిఖిల్‌తో కావచ్చు, పృథ్వీతో కావచ్చు అవన్నీ మాకు తెలుసు బయట. ఎందుకంటే ఇండస్ట్రీలో మనందరం ఉన్నాం. ఎలా ఉంటదో తెలుసిది. బట్ మణికంఠ విషయంలో హ్మ్.
ఇండస్ట్రీలోనే కాదు ఫ్యామిలీలో కూడా ఉంటది. ఆ, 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 ఆ.
ఫ్యామిలీలో అంటే అది అందరికీ తెలిసిందే. సో, రైట్. అండ్ మణికంఠ విషయం చూసుకుంటే ఆహ్, మిమ్మల్ని లోపలికి తీసుకెళ్ళి మరి నాకు హగ్ కావాలి అని అడిగారు.
ఉమ్,
అది బాగా బయటికి పోర్ట్రేట్ అయిందనమాట. నెగెటివ్‌గా అయింది చాలా.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో, దాని మీద ఏమంటారు?
సి సి వాడు అక్క అంటాడు అబ్బా, నేను మణికంఠ కాల్స్ మీ అక్క.
హ్మ్.
నేను ఇక ఇప్పుడు నువ్వు పృథ్వీ నిఖిల్ అక్క అనలేదు కాబట్టి నువ్వు ఇట్లా అని చెప్పేసి కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అక్క కావాలి అన్న వాళ్ళని కూడా మాట్లాడిన వాళ్ళు. నేను ఏం మాట్లాడాలని ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి నా మీద?
హ్మ్. <chuckles>
నా తమ్ముడు అని తీసుకున్నప్పుడు ఇప్పుడు అక్క నాకు అయితలేదు, నాకు చాలా టెన్షన్ అయిపోతుంది లైక్ you know ఇట్లా అన్నప్పుడు నాకు నాకు ఇట్లా లైక్ రిలాక్స్ ఉండలేదు, లైక్ you know com కావాలి నేను అని అన్నప్పుడు if he thinks that like ఏం తప్పు ఇప్పుడు రాగానే ఆ- అడగడం ఎందుకు అని అంటే మాకంత స్పేస్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ you know అందరము ఎట్లున్నంటే అంత క్లోజ్ ఉండడు మనకంటే, అంత టైం స్పెండ్ చేయడు, ఆ, ఉండదు.
హ్మ్. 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 కానీ సీక్రెట్ రూమ్‌కి ఆహ్, తీసుకే సీక్రెట్ రూమ్ ఆహ్, నాగార్జున గారు పిలిచేటప్పుడు దీని గురించే వార్నింగ్ కూడా ఇచ్చారనమాట.
అందుకనే
అంటే మీది చూపించలేదు.
Theirs is different, వాళ్ళ డిఫరెంట్.
హ్మ్. యాహ్!
ఇప్పుడు నన్ను అక్క అక్క అని మాట్లాడినంత ఆ,
అంటే తనది చూపించారు. బట్ ఇలాంటివి చాలా ఉన్నాయి. నువ్వు బిహేవియర్ మార్చుకోవాలి అని అన్నారనమాట.
ఉమ్, ఉమ్,
సో, దాన్ని బయటికి కొంచెం నెగెటివ్‌గా ఎళ్ళింది.
ఉమ్, ఉమ్.
సో, మణికంఠ జెన్యూన్‌గా ఆడుతున్నారంటారా?
<laughs> ఇంకా సి ఫస్ట్ నాకే ఆట తెలియక నేను ఈడు- ఈడున్నాను అనుకోవాలి కదా, అప్పుడు జెన్యున్గా ఆడుతుండా లేదా అనేది నాకు తెలియదు ఇక.
<chuckles> హ్మ్.
But you know I personally believe he's a nice guy. అట్లా అంత you know అంత ఆ, అయితే కాదు, లైక్ you know hug అడిగి ఎవరినో ఇట్లా ఇబ్బంది పెట్టి ఇలా టైప్ అయితే కాదు మణికంఠ.
హ్మ్. హ్మ్.
అది మాత్రం నాకు తెలుసు పర్సనల్గా, నేను మనిషిని దగ్గర నుంచి చూసినా కాబట్టి he's a nice guy.
ఓకే.
And అది గేమ్ ప్లానా మరి ఎందుకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నన్ను నన్ను నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఎప్పుడు కూడా అక్క అక్క అన్న ఫీలింగ్లే వచ్చిండు.
హ్మ్.
నేను అట్లనే చూసినా అన్ని తమ్ముళ్ళనే చూసినా అంతే.
హ్మ్. సూపర్. అండ్ ఇంకోటేంటి, మనం 'బిగ్ బాస్'కెళ్ళింది ఆహ్, మనం ఏంటో చూపించుకోవాలి. జనాలకి మనం చూపించాలి. అండ్ మనలో ఉన్న టాలెంట్ కూడా మనం బయటికి చెప్పుకోవాలని.
ఎస్,
సో, ఇద్దరు వ్యక్తుల మధ్యనే ఉండిపోతే నీ టాలెంట్ ఎప్పుడు కనిపిస్తదని మీరు అనుకోలే అనిపించలేదా?
లేదు, నేను అనుకోలేదు. నేను ఎప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఏం లేను నేను.
హ్మ్. హ్మ్.
ఎక్కడ మీకు అంటే లైక్ మీకు ఎక్కడ కనిపించలేదు నాకు చెప్పండి, నేను చెప్తా.
అంటే మాకెక్కడ మాకెక్కడ ఏ ఫ్రేమింగ్‌లో చూపించినా, ఏ ఫ్రేమింగ్‌లో చూపించినా వాళ్ళిద్దరి మధ్యన ఉంటున్నట్టే మాకు ఎక్కువగా అనిపించిందనమాట.
నేను నామినేషన్స్ మాట్లాడిన ఆ, ఆ, హ్మ్,
సో, అంటే మీరు ఆడుతున్నారా? లేకపోతే మీరు అంటే గ్యామ్ గేమ్ ప్లానింగ్ చెప్తున్నారా తెలియదు అందుకని మాకెక్కువగా మిమ్మల్ని బయటికి చూపించలా.
ఉమ్, ఉమ్.
సో, ఎందుకు అలా ఉండిపోవాల్సొచ్చిందని?
అక్కడ డైలీ ట్వంటీ ఫోర్ బై సెవెన్లా మనకుండే యాక్టివిటీస్ ఏంటిది?
హ్మ్. హ్మ్.
ఒకటి ఎవ్రీ సండే నామినేషన్స్ చేయాల, టాస్క్ వస్తే టాస్క్ ఆడాల, టాస్క్లో గొడవలు అయితే ఈడ పంచాయతీ అవుతుంది, టాస్క్లో ఏదో ఒక డిఫరెన్సెస్ వస్తే నా ఫ్రెండ్ నువ్వు అటు పోతే అరే నువ్వు ఇట్లా అంటావు అనుకోలేదురా అని ఇట్లా అంటారు, సంచాలకి ఏదో తప్పు చెప్తుంది, బయాస్డ్ ఒపీనియన్స్ చెప్తుంది, ఈ వీటి గురించి గొడవలు అయితే దానివల్ల ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఈడ ఫ్రెండ్స్ అనే రిలేషన్షిప్ కూడా మర్చిపోయా సార్ నువ్వెవర్రా నేను ఎవడరా అనే కాడికి వస్తుంది, ఇంట్లో పంచాయతీ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that's what is happening అంతే.
అవును. అవును.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ లా ఇవే మెయిన్గా ఇక్కడ జరిగేదంటే.
హ్మ్. హ్మ్. మెయిన్ జరిగేవి.
ఈ జరిగేవే నీకు నీ మనసులో కానీ నీ బిహేవియర్లో కానీ చేంజెస్ తెస్తూ ఉంటాయి.
వన్ అవర్. Okay.
That's what I understood as part of the game.
హ్మ్. హ్మ్.
నా నాకు అర్థమైంది. సో నేను ఇద్దరి మధ్యలో ఉన్నా, ఇప్పుడు మొత్తం అంత మధ్యలో ఉన్నా అనేది మీకు చూపించింది వరకే మీకు తెలుసు.
హ్మ్.
నేను అందరితో ఉన్నా డైలీ.
హ్మ్. హ్మ్.
అండ్ నేను నేనున్నంతసేపు నేను మంచి విషయాలు మాట్లాడుకున్నామా, గ్రూప్గా ఎట్లైనా ఆడుకుందామా, లేకపోతే ఇట్లా ఫన్ టాస్క్లా, లేకపోతే స్కిట్ వేసి యాక్టింగ్ చేసుకున్నామా, ఇట్లా మధ్యలో నేను ఎట్లా ఎంగేజ్ చేసుకున్నా అనేది నాకు తెలుసు. మీకు చూపించరో లేదో నాకు తెలియదు.
హ్మ్. అవును.
నేను ఎంగేజ్ చేసుకునే విధానం ఏంటంటే ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నా లేకపోతే ఏమైనా కొంచెం ప్రెషర్లో ఉన్నా వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడతా, కొంచెంసేపు అట్లా కాదు కామ్గా ఉండు ఇట్లా ఉండు అని చెప్పేసి చెప్తా.
హ్మ్.
వాళ్ళు ఏమైనా షేర్ చేసుకుంటే నాతోని, నేను ఏమైనా నా నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గైడెన్స్, లేకపోతే ఇట్లా మాట్లాడేదన్నా నువ్వు చెప్పు మరి నేను కరెక్టా రాంగా ఇట్లా నేను చేసింది అని అన్నప్పుడు నేను మాట్లాడతా, ఇట్లా కరెక్ట్ ఇట్లా రాంగ్ అని చెప్పేసి చెప్తా.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఫన్గా ఉన్నప్పుడు ఇట్లా ఆడదాం, డంషల్ ఆర్ట్స్ ఆడదాము అంటే డంషల్ ఆర్ట్స్ ఆడినా పాటలు పాడుకున్నాం ఘోరంగా, అంతాక్షరి ఇవన్నీ ఎంగేజింగ్ యాక్టివిటీ అంతా నేను చేసుకునేది.
ఓకే. ఇవన్నీ చూపించలే. ఉమ్,
Because I don't like sitting and talking about like other people, ఇట్లా గాసిపింగ్ గీసిపింగ్ నాకు నచ్చదు. బ్యాక్ బిచింగ్, వాడి గురించి వీడి దగ్గర మాట్లాడి వీడి గురించి వాళ్ళు, అవన్నీ నాకు నచ్చవు.
ఓకే
సో నా ఎంగేజింగ్ యాక్టివిటీ is this. ఆడుకోవడం లేదు అంటే నీకు స్కిట్ ఇస్తారా, నువ్వు యాక్టింగ్ చేయి అయితే ఇట్లా యాక్టింగ్, ఎందుకంటే మనకు ప్రాక్టీస్ అవుతుంది, చూసేటోళ్ళు కూడా ఏదో యాక్టింగ్ ఇట్లా. So that is my kind of content creating నేను చేసుకున్నా నేను అట్లా.
Okay.
అండ్ నేను ఎప్పుడు అనుకునేది అసలు నా నుంచి ఏం రాదు కదా వీళ్ళకి ఇట్లానే అనుకున్నా, నా నుంచి ఏం అసలు నేనేం మాట్లాడా నేను అట్లానే అనుకున్నా నేను ఉన్నంతసేపు. అండ్ what ever నేను చేసిన దాంట్లో అన్నిట్లలో నేను చేసిన నామినేషన్స్ గ్రౌండ్లో నేను మాట్లాడింది మాట్లాడినా, నేను మాట్లాడినట్టు మరి ఇంకెవరన్నా మాట్లాడినా అంటే నాకు తెలియదు మరి నామినేషన్స్లో.
బయటకు వచ్చి చూసుకున్నారా మీరు?
నేను చూడలేదు ఇప్పటివరకు ఏది. జస్ట్ లైక్ కొన్ని వీడియోస్ చూపించారు నాకు, దీని మీద ఇంటర్వ్యూస్ ఉంటాయేమో అనేసి, ఆ, అంతే, అంతవరకు తప్ప ఇంకా నేను వేరే ఏం చూడలే.
So um,
కానీ I know what I did and I'm sure అంటే ఆ మాత్రం కూడా రాకుండా గివే వచ్చినాయని మాత్రం నేను నమ్మా. అవి కూడా వచ్చింది ఇవి ఎక్కువ వచ్చింది ఉంటాయి, ఎందుకంటే అక్కడ నేను మాట్లాడినంత నాకు తెలిసి ఇంకెవరు కూడా మాట్లాడలేదు హౌస్ లో ఫోర్ వీక్స్ లో కూడా.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.